బ్యూటిఫుల్ గైస్, ఇది వచ్చేసి జిమ్మిచో సిల్క్ అంటారు. చాలా డిఫరెంట్ ప్యాటర్న్లో ఉంటుంది. కిందంతా కూడా మనకి డిజైనర్గా యూనిక్గా అక్కడక్కడ మనకి కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా బర్డ్స్తో చాలా యూనిక్, చాలా డిజైనర్ పీస్. పైన కూడా సేమ్ శారీలో అక్కడక్కడ అలా డిజైన్ చేసి వస్తుంది. అలాగే పికాక్స్ కూడా ఉంటాయి. చాలా బ్యూటిఫుల్గా బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. చాలా డిఫరెంట్ ప్యాటర్న్లో ఉంటుంది. పళ్ళు కూడా ఎంత బాగుందో చూడండి, కలంకారీ పళ్ళు. ఇలాంటివన్నీ యూనిక్ పీసెస్ అండి. సింగిల్ సింగిల్స్ ఉన్నాయి ఫ్రెష్లోనే, కానీ సింగిల్స్ కాబట్టి. అండ్ మనం ఇచ్చేదంతా కూడా డిఫరెంట్ స్టైల్ శారీస్ అనేది మన షాప్ స్పెషాలిటీ. అండ్ ఇది ఎక్కడ పోవడం కానీ అలా ఉండదు. అంత వీవింగ్, ఫుల్ లైట్ వెయిట్ అలా అని చెప్పి ట్రాన్స్పరెంట్గా కూడా ఏమీ ఉండదు. చాలా బ్యూటిఫుల్ శారీ, చాలా బ్యూటిఫుల్ శారీ. ఎవరైనా నచ్చినట్లయితే వెంటనే బుక్ చేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా, యూనిక్గా, డిజైనర్గా ఉందన్నమాట. నచ్చితే కనుక వెంట వెంటనే బుక్ చేసేసుకోండి. సో టైం వేస్ట్ చేయొద్దు. మంచి డిజైనర్ శారీస్ అనేది షాప్లో చాలా ఉన్నాయి. అలాగే బ్లౌజ్ పీసెస్ ఫుల్ స్టాక్ ఉన్నాయి. ఏదైనా ఫంక్షన్ ఉంటే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. Thank you.